తెలుగుదేశం పార్టీ Janasena ఇప్పటికే కలిసిపోయినాయి. ఇక వీళ్ళతో కలిసి నడవబోతున్న పార్టీ ఏంటంటే కమ్యూనిస్టులు, సిపిఐ సిపిఎం. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళు మద్దతు అయితే ప్రకటించేశారు. కాకపోతే వాళ్ళకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు ఏంటనేది క్లారిటీ లేదు. కానీ ఈ పొత్తు లెక్కల విషయంలో ఈ నెలాఖరుకి జనవరి 10వ తేదీలోపు ఒక క్లారిటీ అయితే తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలను కూడా కలుపుకొని వాళ్ళకు కూడా ఎన్ని సీట్లు కేటాయిస్తారు అనేది సింగిల్ డిజిట్లోనే ఖచ్చితంగా వాళ్ళకి సీట్లు కేటాయిస్తారు కాబట్టి, అయితే భారతీయ జనతా పార్టీ తమతో కలుస్తుందా లేదా అనే విషయం క్లారిటీ వచ్చిన తర్వాతే కమ్యూనిస్ట్ పార్టీలు ఒక అడుగు ముందుకేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సిద్ధాంతాలకు భిన్నంగా అయితే బీజేపీ సిపిఎంలు కలుసుకోవు కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో కమ్యూనిస్టుల విషయంలో ముందుగానే ఒక ప్రకటన చేయలేకపోతున్నారు అనేది. ఒకవేళ బీజేపీ గనక తమతో కలవట్లేదు అంటే ఖచ్చితంగా కమ్యూనిస్టులు కలిసే అవకాశం ఉంటుంది కాబట్టి Chandrababu నాయుడు గారు 10వ తేదీ లోపు ఖచ్చితంగా ఈ విషయం మీద ఒక డెసిషన్ తీసుకుంటారని, లేదు అంటే బీజేపీ కలవకపోతే ఇంకా కాంగ్రెస్ కలుస్తుందా లేదా అనేది అక్కడ క్లారిటీ రావాలి. సిపిఐ సిపిఎం అయితే కమ్యూనిస్ట్ పార్టీలు అయితే టీడీపీ జనసేనతో కలవడానికి సిద్ధంగా ఉన్నాయి.